మిత్రులారా, మీరు ఎప్పుడూ ఎవరికీ కూడా చెప్పకూడని 9 రహస్యాలు ఉన్నాయి. 1, ఆయువు, అంటే మీ యొక్క వయసు గురించి ఎవరికీ తెలియనివ్వకండి. 2, ధనం, మీ ధనానికి సంబంధించిన లావాదేవీల గురించి ఎవరికీ చెప్పకండి. అది అత్యంత ప్రమాదం ప్రస్తుత రోజుల్లో. 3, ఇంటి గుట్టు, మీ ఇంటికి సంబంధించిన గొడవలు, సుఖ సంతోషాలు, మీ యొక్క చాలా వ్యక్తిగత విషయాలు ఎవ్వరికీ తెలియనివ్వకండి. 4, మంత్రం, ఆధ్యాత్మిక గురువులు మీకు మాత్రమే చెప్పిన మంత్రాన్ని ఇతరులకి ఖచ్చితంగా చెప్పకూడదు. 5, ఔషధం, మీరు వాడుతున్న మందులు, మీరు తీసుకుంటున్న ట్రీట్మెంట్కి సంబంధించిన వివరాలు ఎవరికీ తెలియనివ్వకండి. ఏవైనా వ్యాధులు ఉంటే కూడా అవతల వారికి వాటిని చెప్పడం మంచిది కాదు. 6, సంగమం, అంటే మీ దాంపత్య జీవితంలోని శృంగారానికి సంబంధించిన దాంపత్య విషయాలను పొరపాటున కూడా ఎవరికీ చెప్పకూడదు. 7, దానం, కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేతికి తెలియకూడదు. కావున దానం చేస్తే సహృదయంతో చేయండి, కానీ ఎవరికీ చెప్పకండి. 8, మానం, శరీరానికి జరిగిన నష్టం గురించిన వివరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా తెలియనివ్వకండి. అది మీ పరువుని దెబ్బతీస్తుంది. 9, మీకు జరిగిన అవమానాలని ఎవరికీ కూడా చెప్పకండి. అలా చెప్పడం వలన సమాజంలో మీకున్న పేరు పూర్తిగా తగ్గిపోతుంది. దయచేసి ఈ 9 రకాల రహస్యాలని ఎప్పుడూ ఎవరికీ ఏ విధంగానూ కూడా చెప్పకండి.